Hello everyone, namaste to all. Welcome to LeadPixie CRM demo. ఇవాళ ఈ సెషన్లో మనం LeadPixie CRM software ఎలా పనిచేస్తుంది దాని గురించి డెమో చూద్దాము. మా software primarily lead management, telecalling CRM software. దీంట్లో అన్ని ఫీచర్స్, లీడ్ క్యాప్చరింగ్ నుంచి lead assignment, telecalling, field sales modules ఉన్నాయి. అలాగే మా సిస్టంలో మీకు మార్కెటింగ్ మాడ్యూల్స్, యాడ్ ఆన్స్ కూడా మేము ఇస్తున్నాము. ఇవాళ ఫస్ట్ మనం వెబ్ ప్యానల్, మా సాఫ్ట్వేర్ వెబ్ ప్యానల్ ఎలా పనిచేస్తుంది అది చూద్దాము. తర్వాత మొబైల్ అప్లికేషన్, ఆండ్రాయిడ్ బేస్డ్ మీరు ఎలా వాడచ్చు as a telecaller, as an admin, అది కూడా చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూస్తుంది మీరు, this is our main page. మా సిస్టంలో లాగిన్ చేయడానికి ప్రతి క్లయింట్కి మేము ఒక account name, phone number based, OTP based login access వస్తుంది. వన్స్ you login మీరు this is the main landing page where you land. ఇక్కడ చూస్తుంది డాష్ బోర్డ్స్. డాష్ బోర్డ్స్ అంటే ఇప్పుడు మీ సిస్టంలో మీకు ఎన్ని లీడ్స్ వచ్చాయి, ఎన్ని లీడ్స్ ఫాలో అప్ అయ్యాయి, ఏంటి కన్వర్షన్ రేషియో ఉన్నది, ఏ టెలికాలర్, ఏ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ దగ్గర ఎన్ని లీడ్స్ ఉన్నాయి, వాళ్ళ కన్వర్షన్ ఫనల్ ఎలా ఉంది, అవన్నీ మీరు విజెట్స్ రూపంగా చూడొచ్చు. సో ఈ డాష్ బోర్డ్ కంప్లీట్లీ కస్టమైజబుల్, మీకు కావాల్సినట్టుగా మీరు ఇది డిజైన్ సెట్ చేసుకోవచ్చు. సెకండ్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మీకు కొన్ని ఫంక్షనాలిటీస్ ట్యాబ్స్ కనిపిస్తున్నాయి. ఇది అడ్మిన్ యాక్సెస్ కాబట్టి ఈ టూల్స్ యాక్సెస్ అన్నీ అడ్మిన్స్కి, మేనేజర్స్కి ఉంటుంది. సో మా సిస్టంలో టూ మేజర్ మాడ్యూల్స్ ఉన్నాయి. One is the lead management module, రెండోది మార్కెటింగ్ మాడ్యూల్. ఇప్పుడు సిస్టమ్ సెట్ చేస్తున్నప్పుడు కొత్త క్లయింట్ వచ్చినప్పుడు వాళ్ళకి admin and project admin setup అంతా మా ఆన్బోర్డింగ్ టీమ్ చేసేస్తుంది. అడ్మిన్ ట్యాబ్లో మీరు యూజర్స్ యాడ్ చేసుకోవచ్చు. You can add user and make them admin and member. అలాగే ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేషన్లో మాకు మీరు మీ సేల్స్ ఫనల్ అంటాం కదా, సో ఆ సేల్స్ ఫనల్ అంతా మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. సో ఇది కంప్లీట్లీ కస్టమైజబుల్, మీకు కావాల్సినట్టుగా మా టీము దాన్ని సెట్ చేసేస్తుంది. అలాగే స్టేటస్ కాకపోయినా డిస్పోజిషన్స్ అంటాము, అది మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు, ఇది కస్టమైజబుల్. అండ్ ఫైనలీ సెట్టింగ్స్లో మీ లీడ్ ప్రొఫైల్ అంటే మీకున్న ఫీల్డ్స్, మీకున్న ఇన్ఫర్మేషన్ లీడ్ గురించి మీరు ఎలా స్టోర్ చేయాలనుకుంటే అలా మీరు కస్టమ్ కాలమ్స్ క్రియేట్ చేసి డేటా స్టోర్ చేయొచ్చు. సో ఈ సెటప్ మాత్రం మొత్తం మా ఇంప్లిమెంటేషన్ ఆన్బోర్డింగ్ టీమ్ చేసిస్తుంది. Once this is done, let's move on to the lead management flow. So lead management పరంగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సిస్టంలో లీడ్స్ ఎలా వస్తాయి అది చూద్దాము. We allow up to 4 different ways of lead capturing. అంటే మీరు మాన్యువల్గా లీడ్ క్రియేట్ చేద్దాం అనుకుంటే ఇలా సిస్టంలో we give you a lead form. ఈ లీడ్ ఫామ్ మీరు ఫిల్ చేస్తే ఈ లీడ్ ఫామ్ కంప్లీట్లీ కస్టమైజబుల్. మీరు ఫిల్ చేస్తే ఒక లీడ్ క్రియేట్ అయినట్టుగా ఈ లీడ్ ఫామ్ 1-to-1 manual కోసం యూజ్ చేయొచ్చు. అలాగే మా దగ్గర బల్క్ ఇంపోర్ట్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇక్కడ ఇంపోర్ట్ క్లిక్ చేస్తే మీరు లీడ్స్ సిఎస్వి కాకపోయినా ఎక్సెల్ డేటాలో ఉన్న డేటా అంతా మీరు సిస్టంలో అప్లోడ్ చేసుకోవచ్చు. Third option integration. So integrations అనేసరికి మన Facebook ad campaign, Google ad campaign, Instagram ad campaign కాకపోయినా మిగతా ప్లాట్ఫామ్స్ అన్నిట్లోంచి మనం లీడ్స్ క్యాప్చర్ చేసుకోవచ్చు యూజింగ్ ఏపీఐ. సో మీరు మాకు ఏపీఐ సపోర్ట్ ఇస్తే మేము రియల్ టైంలో లీడ్స్ ఈ డిఫరెంట్ ప్లాట్ఫామ్ నుంచి మా సిఆర్ఎంలో యాడ్ చేసుకోవచ్చు. అలాగే sir, me website, suppose you have your own website, website lead generation కూడా మనం చేసిస్తున్నాము. వాట్సాప్ కూడా, వాట్సాప్ ఏపీఐ తీసుకుంటే మాత్రం వాట్సాప్ ఏపీఐ లీడ్స్ కూడా మనం ఇంటిగ్రేట్ చేసిస్తాం. అలాగే one last option we have is incoming calls. ఇప్పుడు మా మొబైల్ అప్లికేషన్ మీరు వాడితే ఆ మొబైల్లో వచ్చే ఇన్కమింగ్ కాల్స్, మిస్డ్ కాల్స్ అన్నీ మనం ట్రాక్ చేసి ఇస్తున్నాము. ఆ ఇన్కమింగ్ కాల్స్, మిస్డ్ కాల్స్ని మీరు లీడ్స్ క్రియేట్ చేసుకుని దానికి వేరేగా ఫాలో అప్ చేసుకోవచ్చు. So that is the fourth way of lead capture. So once all the leads are in the system, this is how we show it. ఇప్పుడు మీకు ఇలా లీడ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. దీన్ని లిస్ట్ వ్యూ అంటాం మేము. సో ఇక్కడ కాలమ్స్ కంప్లీట్లీ కస్టమైజబుల్, మీకు కావాల్సిన కాలమ్స్ యాడ్ చేసుకుని డిస్ప్లేలో చూడొచ్చు. అలాగే ఇక్కడ ట్యాబ్స్ అని మీకు కనిపిస్తున్నాయి. These tabs are nothing but smart filters. ఈ స్మార్ట్ ఫిల్టర్స్లో మీరు మీ పైప్ లైన్లో ఎన్ని లీడ్స్ ఉన్నాయో అవి చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మాకు ఎన్ని హాట్ లీడ్స్ ఉన్నాయంటే ఇలా ఒక హాట్ ప్రాస్పెక్ట్ ట్యాబ్ క్రియేట్ చేసుకొని చూసుకోవచ్చు. ఎన్ని లీడ్స్ ఇంకా ఫాలో అప్ అవ్వలేదు, టచ్ అవ్వలేదు అంటే అన్టచ్ లీడ్స్గా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మేము మరొక గ్రూపింగ్ ఇస్తున్నాము, యాక్షన్ లీడ్స్ అని. రోజు అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైలీలో మీరు మీ టీం ఎలా పర్ఫామ్ చేస్తున్నది, ఎన్ని లీడ్స్ వచ్చాయి, ఎన్ని లీడ్స్ అసైన్ అయ్యాయి, ఎన్ని లీడ్స్ ఆల్రెడీ కాంటాక్ట్ అయ్యి, ఇవన్నీ మీరు ఈ ట్యాబ్స్ రూపంలో చూసుకోవచ్చు. సో ఈ ట్యాబ్స్ కంప్లీట్లీ కస్టమైజబుల్, మీకు కావాల్సినట్టుగా ట్యాబ్స్ మీరు క్రియేట్ చేసుకొని డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు. Right. So now let's move on to the lead assignment. ఇప్పుడు సిస్టంలో లీడ్స్ వచ్చాక జనరల్ టిపికల్గా మనం లీడ్స్ టెలికాలర్స్ కాకపోయినా సేల్స్ వాళ్ళకి అసైన్ చేస్తాము. మా దగ్గర రెండు ప్రాసెస్ ఉంది. First is manual assignment. So మీరు బల్క్లో కాకపోయినా ఇండివిజువల్గా కూడా లీడ్స్ సెలెక్ట్ చేసి మీ టీమ్ మెంబర్స్కి అసైన్ చేయొచ్చు. బల్క్ అయితే మీరు లీడ్స్ సెలెక్ట్ చేసి ఈక్వల్గా అసైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు 100 లీడ్స్ అయితే 10 మెంబర్స్ అయితే 10 leads each will be assign. ఈ ప్రాసెస్ మనం ఆటోమేట్ కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ నుంచి లీడ్స్ వస్తున్నాయి అంటే ఆ ఫేస్బుక్ లీడ్స్ అన్ని ఈక్వల్గా మనం మీ టెలికాలర్స్ మొత్తం ఉన్నారు వాళ్ళందరికీ ఈక్వల్గా అసైన్ చేసుకోవచ్చు. So that option is also there. Now moving on, ఒక లీడ్కి ఓపెన్ చేద్దాము.
This is our lead profile. ఒక లీడ్ క్రియేట్ అయ్యాక దాని డీటెయిల్స్ మొత్తం మీకు ఎలా కనిపిస్తాయంటే, we have a primary information section, secondary information section. So details మొత్తం మీకు ఇక్కడ ఆ లీడ్కి కనిపిస్తాయి. లీడ్ ఆ డీటెయిల్స్ సేల్స్ ఫాలోఅప్ చేసినప్పుడు అప్డేట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పెన్సిల్ ఐకన్ క్లిక్ చేస్తే మీరు ఈ డీటెయిల్స్ మొత్తం మీకు ఎలా కావాలంటే అలాగా అప్డేట్ చేసుకోవచ్చు. So that is one option. Second, ఇక్కడ కొన్ని ట్యాబ్స్ మీకు కనిపిస్తున్నాయి. యాక్టివిటీ ట్యాబ్. యాక్టివిటీ ట్యాబ్ అంటే బేసిక్లీ ఆ లీడ్ మీద అయ్యే హిస్టరీ మొత్తం మీకు ఇక్కడ కనిపిస్తుంది. లీడ్ క్రియేట్ అయ్యి నుంచి లీడ్ క్లోజర్ వరకు ఎలా ప్రాసెస్ అవుతున్నదో అది మీరు ఈ యాక్టివిటీస్ ట్యాబ్స్లో చూడొచ్చు. అలాగే మేము ఫైల్ స్టోరేజ్ కూడా ఇస్తున్నాము. Lead related, client related documents ఏమైనా స్టోర్ చేయాలంటే you can store it in the CRM directly. Notes section ఇస్తున్నాము. ఈ నోట్స్లో మీరు కావాలంటే అడిషనల్గా ఏదైనా డిస్కషన్ అయ్యే పాయింట్స్ అన్నీ మీరు ఇక్కడ స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఇస్తున్నాము. అలాగే మీరు ఇంటరాక్ట్ చేసే కాల్ లాగ్స్ అన్నీ మీకు ఇంటరాక్షన్స్ ట్యాబ్లో కనిపిస్తాయి. సో డీటెయిల్స్ మొత్తం ఈ లీడ్లో ఎలా పనిచేస్తున్నారో అది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కాలింగ్ ఇప్పుడు చేయాలంటే టిపికల్గా మా రికమెండేషన్ అంటే మొబైల్ యాప్ యూజ్ చేస్తే మీకు కాలింగ్ ఈజీగా అవుతుంది. లేదు మీరు వెబ్ యాక్సెస్ చేసి స్టేటస్ అప్డేట్ చేద్దాం అనుకున్నా మీకు ఇక్కడ ఆప్షన్ ఉంది, add call log. Call interaction అయ్యాక మీరు ఈ కాల్ లాగ్ ఖచ్చితంగా సబ్మిట్ చేయొచ్చు. ఇప్పుడు for example call back customer is busy అలా అని పెట్టుకొని మనం నెక్స్ట్ ఫాలో అప్ కూడా రేపటికి లేకపోతే ఇవాళకైనా మనం పెట్టుకోవచ్చు. So this is how the call logging is done. The same process మనం ల్యాప్టాప్లో కూడా అంటే మొబైల్ యాప్లో కూడా ఫాలో అప్ అవ్వచ్చు. ఇప్పుడు కాల్ అయ్యాక suppose you want to send WhatsApp messages, మా దగ్గర టెంప్లేట్ మెసేజెస్, క్విక్ మెసేజెస్ కూడా రెడీగా ఉన్నాయి. You can actually as an admin you can set the template messages. ఆ టెంప్లేట్ మెసేజ్ సెట్ చేసి మీరు మీ సేల్స్ వాళ్ళు వన్ క్లిక్ కొడితే ఆ పర్టికులర్ మెసేజ్ మీ సేల్స్ మీ క్లయింట్స్కి వెళ్ళిపోతుంది. So this option is also there. లేదు మేము వాట్సాప్ ఏపీఐ వాడతామంటే వాట్సాప్ ఏపీఐ ఇంటిగ్రేషన్ కూడా మేము చేసిస్తాము. సో వాట్సాప్ ఏపీఐ అయితే మీ సింగిల్ నంబర్ నుంచి వెళ్తుంది. ఈ ఫ్రీ వాట్సాప్ అయితే మీ సేల్స్ ఎగ్జిక్యూటివ్ నంబర్ నుంచి వాట్సాప్ వెళ్ళిపోతాయి. So this is the major lead management module. As and when leads are called అక్కడ ప్రతి ట్యాబు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతూ ఉంటుంది, మీకు కూడా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సో అపార్ట్ ఫ్రమ్ this మన వెబ్ ప్యానల్లో ఇంకా 2-3 ఫీచర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఒక యాడ్ ఆన్స్ ఇస్తున్నాము, అటెండెన్స్ మాడ్యూల్ యాడ్ ఆన్ కూడా ఉంది. ఇది దీంట్లో మీరు మీ స్టాఫ్ అటెండెన్స్ మొత్తం తీసుకోవచ్చు. Selfie based plus geo location based attendance module available ఉంది. అలాగే మేము quotations, proformas, invoice format creation కూడా సపోర్ట్ చేస్తాము. సో మీరు మీ డిజైన్ మాకు ఇస్తే మా టీమ్ టెంప్లెట్ క్రియేట్ చేసి ఇస్తుంది. తర్వాత మీ సేల్స్ టీము ఏ లీడ్కైనా ఏ కస్టమర్కైనా కొటేషన్స్ క్రియేట్ చేసుకోవచ్చు. సో ఆ మాడ్యూల్ కూడా మేము కొటేషన్ కాకపోయినా ఇన్వాయిస్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఆ సెటప్ కూడా ఉంది. Apart from that, one major module marketing module మా దగ్గర ఉంది. మార్కెటింగ్ మాడ్యూల్ అనేసికే మీరు ఇప్పుడు bulk email, SMS and WhatsApp campaigns చేయాలనుకుంటే మీరు ఈ మాడ్యూల్ తీసుకుంటే చేసుకోవచ్చు. ఇక్కడ సెగ్మెంట్స్లో మీరు ఫిల్టర్స్ యాడ్ చేసి ఫస్ట్ ఫిల్టర్స్ యాడ్ చేసి సెగ్మెంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. సెగ్మెంట్స్ క్రియేట్ అయ్యాక క్యాంపెయిన్లో యాడ్ చేసి క్యాంపెయిన్ రన్ చేయొచ్చు. ఈమెయిల్ అయినా, వాట్సాప్ అయినా, ఎస్ఎంఎస్ అయినా. ప్రీ రెక్విజిట్ ఏంటంటే మీకు వాట్సాప్ అయితే వాట్సాప్ ఏపీఐ ఇంటిగ్రేషన్ కంపల్సరీగా కావాలి. ఈమెయిల్ అయితే ఈమెయిల్ సర్వర్ నుంచి మెయిల్ వెళ్ళొచ్చు. ఎస్ఎంఎస్ మాత్రం డిఎల్టీ రిజిస్టర్డ్ నంబర్ మాకు కావాలి. So once you have all this, you can come use our marketing module also. అలాగే వెబ్ ఫామ్స్ అని ఒక అడిషనల్గా లీడ్ క్యాప్చరింగ్ సోర్స్ ఇస్తున్నాము. దాంట్లో ల్యాండింగ్ పేజెస్ అంటే మీకు ల్యాండింగ్ పేజెస్ క్రియేట్ చేయడానికి ఒక ఫామ్ ఇస్తాము. ఆ ల్యాండింగ్ పేజ్ క్రియేట్ చేస్తే ఆ లింక్లో ఎవరెవరు మీ క్లయింట్స్ డీటెయిల్స్ పెడితే ఆ లీడ్స్ డీటెయిల్స్ అన్నీ సిఆర్ఎంలో ఆటోమేటిక్గా క్యాప్చర్ అయిపోతాయి. సో లింక్ కూడా ఇస్తున్నాము. అలాగే క్యూఆర్ కోడ్తో మీరు ప్రింట్అవుట్స్ ఏమైనా తీసుకొని ఆఫ్లైన్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తున్నప్పుడు ఈ క్యూఆర్ కోడ్ కూడా వాడచ్చు. So this is how the marketing module will work. Apart from that, అనలిటిక్స్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాష్ బోర్డ్స్ చెప్పినట్టుగా విజెట్స్ అన్నీ ఉన్నాయి, రియల్ టైంలో అప్డేట్ అయిపోతాయి. అలాగే రిపోర్ట్ సెక్షన్ కూడా ఉంది, దాంట్లో కస్టమ్ రిపోర్ట్స్ కూడా ఇస్తున్నాము. ఇలా టెంప్లెటైజ్ రిపోర్ట్స్ ఆల్రెడీ అవైలబుల్ ఉంటాయి. So you can check what is happening in terms of calling, in terms of lead conversion, in terms of pipeline, etcetera. So report section is also available. So these are all the features which we have. ఈ ఫీచర్స్ అన్నీ మీరు వెబ్ ప్యానల్లో యాక్సెస్ చేసుకోవచ్చు. ఒక అడ్మిన్ అయినా లాగిన్ అవ్వచ్చు. అలాగే టెలికాలర్ కూడా మన ల్యాప్టాప్, డెస్క్టాప్లో సాఫ్ట్వేర్ని యాక్సెస్ చేసుకోవచ్చు. ఇది అయిపోయాక మనం నెక్స్ట్ మొబైల్ యాప్ ఎలా పనిచేస్తుందో అది చూద్దాం.
ఆల్ రైట్, సో ఇప్పుడు మనం మొబైల్ యాప్ ఎలా యాక్సెస్ చేస్తామో దాని డెమో చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆండ్రాయిడ్ అప్లికేషన్, ప్లే స్టోర్లో వెళ్ళి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసాక లాగిన్ ఐడి, ఓటీపీ ఇస్తే మీరు లాగిన్ అవుతారు. లాగిన్ అయ్యి వెంటనే మేము ఇది మెయిన్ మా హోమ్ పేజ్, ఇక్కడ మీకు ల్యాండ్ చేస్తాము. హోమ్ పేజ్లో ఇప్పుడు మీకు కనిపిస్తున్నట్టుగా ఒక ట్యాబ్స్ కూడా ఉన్నాయి. ఇది బేసికలీ డాష్ బోర్డ్స్. మీ మేనేజర్, అడ్మిన్, మీరు అడ్మిన్ మేనేజర్ అయితే మీరు ఇది మీ టీం కోసం సెట్ చేసుకోవచ్చు. అలాగే అటెండెన్స్ మాడ్యూల్ గురించి చెప్పాను కాబట్టి ఆ మాడ్యూల్ ఇక్కడ ఉంది. ఇక్కడ మీరు పంచింగ్ చేస్తే మీ సెల్ఫీ, మీ జియో లొకేషన్ ట్యాగ్ అయిపోతుంది. మీ రిపోర్ట్స్ మీరు అడ్మిన్ ప్యానల్లో చూసుకోవచ్చు. నా అపార్ట్ ఫ్రమ్ that ఈ యాప్లో మనం ఇప్పుడు క్లిక్ చేస్తే లీడ్ క్రియేట్ ఫామ్ కూడా ఇస్తున్నాము. సపోజ్ మీకు రెఫరల్స్ ఏమైనా వచ్చినా మీరు డైరెక్ట్లీ యాప్ ద్వారానే లీడ్ క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర లీడ్ పైప్ లైన్, ఇప్పుడు సేల్స్ లీడ్స్ క్లిక్ చేస్తే మీరు as a telecaller, as a sales executive ఎన్ని లీడ్స్ మీకు అసైన్ అయ్యో మీరు ఇక్కడ ఈ ట్యాబ్లో చూడొచ్చు. సో ఇక్కడ కూడా మేము మల్టిపుల్ ట్యాబ్స్ ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ అసైన్ టుడే అంటే ఫ్రెష్ లీడ్స్, ఫాలో అప్ అంటే leads which have to be followed up today, అలాగే missed leads, contacted today tabs కూడా మేము వేరేగా ఇస్తున్నాము. ఇది ఎందుకు ఇస్తున్నామంటే సేల్స్ వాళ్ళు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది. అంటే ఫ్రెష్ లీడ్స్ ఇక్కడ ఉంటాయి, ఫాలో అప్ లీడ్స్ ఈ ట్యాబ్లో అప్లు ఉంటాయి, స్టేజ్ వైజ్ లీడ్స్ ఇక్కడ ఉంటాయి, స్టేటస్ వైజ్ లీడ్స్ ఇక్కడ ఉంటాయని మనం మల్టిపుల్ ట్యాబ్స్ వ్యూస్ క్రియేట్ చేసుకొని వాళ్ళ ప్రాసెస్ కొంచెం ఈజీ చేద్దామని ఇలాంటి వ్యూ ఇస్తున్నాము. ఇప్పుడు కాలింగ్ ఎలా అవుతుందంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆటో డైలర్. ఆటో డైలర్ అని క్లిక్ చేస్తే మీరు 5, 10, 15 సెకండ్లో వన్ బై వన్ కాల్ కనెక్ట్ అవుతుంది. ప్రతి కాల్ కనెక్ట్ అయ్యాక మీ team member has to mandatorily fill the call log. So call log submit చేసాక నెక్స్ట్ కాల్ ఇమీడియట్గా కనెక్ట్ అయిపోతుంది. That is option number 1. Second option ఏంటంటే మీరు లీడ్ని క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేసాక లీడ్ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ టు కాల్ బటన్ ఉంది మీదని, అది క్లిక్ చేసినా కూడా మీ సిమ్ బేస్డ్ కాలింగ్ కనెక్ట్ అయిపోతుంది. సో కాల్ కనెక్ట్ అయ్యాక ఈ స్క్రీన్ మాత్రం కంపల్సరీగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు స్టేటస్ ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు కాల్ బ్యాక్ అంటే call back today maybe at 12 PM అలా సెట్ చేసుకోవచ్చు. ప్రతి కాల్ బ్యాక్ ఫాలోఅప్కి మీకు సిస్టమ్ రిమైండర్ ఇస్తుంది. సో నోటిఫికేషన్ మీ ఆటోమేటిక్లీ యాప్లో వచ్చేస్తాయి. సో నోటిఫికేషన్స్ వచ్చి మీరు ఫాలో అప్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంది. ఈ కాల్ అయ్యి వెంటనే మీరు లెఫ్ట్ స్వైప్ చేస్తే రెండో లీడ్ ఓపెన్ అయిపోతుంది, దానికి మళ్ళీ కాల్ చేసుకోవచ్చు. అలాగే వన్ బై వన్ లీడ్స్ మీరు ఓపెన్ చేసుకుని కాలింగ్ చేసి స్టేటస్ అప్డేట్ చేసుకోవచ్చు. ప్రతి కాల్ అయిపోయాక suppose you want to send a WhatsApp message, నేను రెండు ఆప్షన్స్ చెప్పాను కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఫ్రీ 1-to-1 messaging మీరు చేసుకోవచ్చు. ఇవి quick messages templates. As an admin you can set it up in your admin panel. అవన్నీ ఇక్కడ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కనిపిస్తాయి. ఏ మెసేజ్ పెట్టాలంటే ఆ మెసేజ్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మెసేజ్ యాప్లోంచి వెళ్ళిపోతుంది. సో ఆ ఆప్షన్ కూడా ఇక్కడే ఇస్తున్నాము. లేదు వాట్సాప్ ఏపీఐ అంటే మీరు ఇక్కడ వాట్సాప్ ఏపీఐ బిజినెస్ ఐకాన్ నొక్కితే వాట్సాప్ ఏపీఐ మీ కామన్ నెంబర్ నుంచి కూడా మెసేజెస్ వెళ్ళిపోతాయి. So that is how it works. అలాగే లీడ్ ప్రొఫైల్లో మల్టిపుల్ ట్యాబ్స్ కూడా ఇస్తున్నాము. ఫైల్ స్టోర్ చేయడానికి ఇక్కడ, అడిషనల్ నోట్స్ రాయడానికి ఇక్కడ, అలాగే మీ లీడ్ డీటెయిల్స్ ఏమైనా అప్డేట్ చేయాలంటే పెన్సిల్ ఐకాన్ ఇక్కడ కూడా ఇస్తున్నాము. ఆ ఐకాన్ క్లిక్ చేసి మీరు
అప్డేట్ చేసుకోవచ్చు మీ lead details. So this is how the telecalling process works. ప్రతి కాల్ అయ్యాక మీకు ఈ ట్యాబ్స్ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మీకు ఎన్ని కాల్స్ అయ్యాయి, ఎన్ని ఫాలోఅప్స్ అయ్యాయి అన్నీ మీకు ఈ ట్యాబ్స్లో మాత్రమే కనిపిస్తాయి. సో చెప్పినట్టుగా ఫ్రెష్ లీడ్ వస్తే అసైన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఫాలోఅప్స్కి కూడా నోటిఫికేషన్ వస్తుంది, మిస్డ్ లీడ్స్ కూడా వేరేగా ఒక నోటిఫికేషన్ ఆప్షన్ ఇస్తున్నాం. సో ఇలాగ టెలికాలింగ్ సేల్స్ మాడ్యూల్ పనిచేస్తుంది. అలాగే మీరు ఫీల్డ్ సేల్స్, సపోజ్ మీ దగ్గర ఫీల్డ్ సేల్స్ టీమ్ ఉంది, క్లయింట్ విజిట్, సైట్ విజిట్ అవుతున్నాయంటే దానికి కూడా మా దగ్గర ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ లీడ్కి మనం వెళ్ళి విజిట్ చేయాలి, sales person has to go and visit. So you can click and open the lead. ఇక్కడ చెక్ ఇన్ అని ఒక ఆప్షన్ ఉంది, అక్కడికి వెళ్ళి మీరు చెక్ ఇన్ చేస్తే మీ జియో లొకేషన్ టైమింగ్ సెట్ అయిపోతుంది. సో లొకేషన్ 1 అండ్ విజిట్ ఇలా పర్పస్ పెట్టి సబ్మిట్ చేస్తే మీ చెక్ ఇన్ టైం ఎన్ని గంటలకి మీరు అక్కడికి వెళ్ళారు, ఏ లొకేషన్లో వెళ్ళారు, అది ట్రాక్ అయిపోతుంది. మీటింగ్ అయ్యాక, సైట్ విజిట్ అయ్యాక, డాక్యుమెంట్ డిస్కషన్ అయ్యాక మీరు చెక్అవుట్ క్లిక్ చేస్తే చెక్అవుట్ కస్టమర్ ఇంట్రెస్టెడ్ అని సెట్ చేసుకొని మీరు స్టేటస్ ఫిల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కావాలంటే ఇమేజ్ ఆప్షన్ కూడా ఇస్తున్నాము, మీరు సెల్ఫీ కాకపోయినా క్లయింట్తో ఫోటోలు సెట్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు. So this is how the check in process works. Check in అయ్యి వెంటనే check in time, checkout time, location, GPS location మీకు ట్రాక్ అయిపోతుంది. ఇంకా మీరు యాజ్ అన్ అడ్మిన్ చూడాలంటే మీ అడ్మిన్ ప్యానల్లో మేము మీకు రిపోర్ట్స్ ఇస్తున్నాము, ఎన్ని చెక్ ఇన్స్ అయ్యాయి, ఏ టైం అప్పుడు అయ్యాయి, ఎక్కడెక్కడ అయ్యాయి, ఆ మూడు ఆప్షన్స్ మీ అడ్మిన్ రిపోర్ట్స్లో వస్తాయి. అలాగే సేల్స్ ఎగ్జిక్యూటివ్ చూడాలంటే వాళ్ళు మెన్యూ బార్ క్లిక్ చేసి ఇక్కడ హిస్టరీ చెక్ చేస్తే ఇలా క్యాలెండర్ వ్యూ కూడా ఇస్తున్నాము. అక్కడ మీరు ఏ డేట్ నొక్కినా ఆ డేట్లో ఉన్న సైట్ విజిట్స్ మొత్తం మీకు ఇక్కడ కనిపిస్తుంది. So this is how both telecalling app అలాగే ఫీల్డ్ సేల్స్ యాప్ ఒకటే యాప్ ఇలా మీరు యూస్ చేయొచ్చు. మా onboarding team complete training support ఇస్తుంది. అలాగే మీకు ఏమైనా స్పెసిఫిక్ డౌట్స్, ఏమైనా కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఉంటే మా సేల్స్ టీమ్తో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అడిషనల్ యాడ్ ఆన్స్ కోసం కూడా మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే మా సేల్స్ టీమ్స్తో మీరు డిస్కస్ చేయొచ్చు. So this is what we had. మళ్ళీ thank you for joining the product demo. Again, if you have any queries, you can always reach out to us. Thank you.